నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన చాలామంది హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే స్టార్ హీరోగా ఎదిగాడు. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలన్నీ భారీ విజయాలను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. గత పది సంవత్సరాల నుంచి వరుసగా ఏడు సినిమాలతో సూపర్ సక్సెస్లను సాధించిన హీరో కూడా తనే కావడం విశేషంగా పేర్కొనాల్సిందే. మరి ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఆయన ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేస్తున్న సినిమాతో ఇండియాలో ఉన్న అన్ని రికార్డులను బ్రేక్ చేయాలని చూస్తున్నాడు. గత సంవత్సరం దేవర సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆయన భారీ కలెక్షన్స్ని కొల్లగొట్టడంలో మాత్రం కొంతవరకు వెనకడుగు వేశారు. ఇప్పుడు మాత్రం అలాంటి తప్పేమీ చేయకూడదనే ఉద్దేశంతోనే ప్రశాంత్ నీల్ దర్శకుడిగా ఎంచుకొని భారీ విజయాన్ని అందుకోవడానికి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే ఈ సినిమా కోసం ఆయన విపరీతంగా సన్నబడ్డాడు. క్యారెక్టరైజేషన్లో వేరియేషన్స్ చూపించడానికి ఆయన స్వతహాగా డైట్ చేసి మరీ సన్నబడ్డాడు. దాంతో అతని అభిమానులు కొంతవరకు కలవరపడుతున్నారు. నిజానికి ట్రిపుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ చాలా దృఢంగా ఉంటాడు. అలాంటి ఒక ఎన్టీఆర్ని చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. కానీ ఆయన మాత్రం చాలా సన్నబడిపోయి అసలు నిలబడడానికి కూడా ఓపిక లేనట్టుగా ఉన్నాడు అంటూ కొంతమంది కొన్ని కామెంట్లు అయితే చేస్తున్నారు. నిజానికి ఈ మధ్య ఎన్టీఆర్ ఎక్కువగా ఈవెంట్స్కి హాజరవుతున్నాడు. ఆ ఈవెంట్లలో ఆయనను చూసిన ప్రతి ఒక్కరు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమాలో కనిపించే ఆ క్యారెక్టర్ పూర్తయిన తర్వాత అదే సినిమాలో మరో క్యారెక్టర్ని పోషించి అందరినీ ఆనందింపచేస్తాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. Present junior N T R Prashanth Neel project మీదనే భారీ అంచనాలైతే పెట్టుకున్నాడు. ఇక తొందరలోనే ఆయన సినిమా షూటింగ్లో పాల్గొనడానికి వెళ్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాతో ఎలాంటి పెను ప్రభంజనాన్ని సృష్టిస్తాడు, తద్వారా ఆయనకంటూ ఎలాంటి గుర్తింపు సంపాదించుకోబోతున్నాడు అనేది తెలియాల్సి ఉంది.